Morning, this is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఆర్సీబీపై కేసు, తొక్కిసలాట ఘటనపై కర్ణాటక ప్రభుత్వం సీరియస్, స్టేట్ క్రికెట్ అసోసియేషన్ పైన చర్యలు. ఈవెంట్ వద్దని చెప్పినా పట్టించుకొని ఆర్సీబీ, కేఎస్సీఏ మొండిగా వ్యవహరించినట్లు ఆరోపణలు. తొక్కిసలాటపై ప్రభుత్వానికి కర్ణాటక హైకోర్టు నోటీసులు. వాస్తవాలు దాచాలని చూస్తే బాగుండదని ఫైర్. బెంగళూరు సిపిని సస్పెండ్ చేసినట్లు ప్రకటించిన సీఎం. ఆర్సీబీ క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధుల అరెస్టుకు ఆదేశాలు. బెంగళూరులో చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై RCB management, Karnataka state cricket association, KSCA event management సంస్థ డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ నెట్వర్క్ పై కబ్బన్ పార్క్ పోలీసులు గురువారం సుమోటోగా కేసు నమోదు చేశారు. క్రిమినల్ నెగ్లిజెన్స్ కేసులో ఈ సంస్థలను నిందితులుగా పేర్కొంటూ భారతీయ న్యాయ సంహిత బిఎస్ఏలోని 5 వేర్వేరు సెక్షన్లతో పాటు సెక్షన్ 105 కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చిన్నస్వామి స్టేడియంలో సన్మాన కార్యక్రమానికి విక్టరీ పరేడ్ గ్రౌండ్లో ఆర్సీబీ మేనేజ్మెంట్, కేఎస్సీఏ మొండిగా వ్యవహరించినట్లు పోలీసులు వివరించారు. ఉద్యోగులకు 2 డిఏలు, ఒకటి వెంటనే మరొకటి 6 నెలలలో చెల్లింపు. రాష్ట్ర కేబినెట్ భేటీలో నిర్ణయాలు. ఎంప్లాయీస్ ఆరోగ్య భద్రత సిఎస్ అధ్యక్షత ట్రస్ట్ ఉద్యోగుల బకాయిలు ఇకపై ప్రతి నెల 700 కోట్లు చెల్లింపులు. ఎన్నికల టైంలో బదిలీలైన ఆఫీసర్లు పాత స్థానాలకు. అంగన్వాడీల రిటైర్మెంట్ బెనిఫిట్ 2 లక్షలకు పెంపు. 3 కారిడార్లు 19,579 కోట్లతో మెస్తో విస్తరణ. హ్యామ్ విధానంలో 33,000 కోట్లతో 13,137 కిలోమీటర్ల రోడ్లు. వివిధ జిల్లాల్లో టీజీఐఐసికి ప్రభుత్వ భూములు బదిలీ. కొత్తగూడెంలో ఎర్త్ సెన్సెస్ వర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, పొన్నం. రేవంత్ రెడ్డి అధ్యక్షతన 5 గంటలు సాగిన మంత్రివర్గ సమావేశం. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఉద్యోగులకు 2 డిఏలు, కరువు భత్యాలు ఇచ్చేందుకు రాష్ట్ర కేబినెట్ అంగీకరించింది. వీటిలో ఒక డిఏను వెంటనే చెల్లించాలని, రెండో డిఏను మరో 6 నెలల్లో చెల్లించాలని నిర్ణయించింది. 2023 జనవరి 1వ తేదీ నుంచి బకాయిలు ఉన్న డిఏలో ఒక డిఏను వెంటనే చెల్లించనుండగా ఇప్పటికీ వరకు బకాయి పడ్డ ఏరియర్స్ 28 వాయిదాల్లో ఇవ్వనున్నట్లు ఉద్యోగులకు సంబంధించి బకాయిలు ఇకపై ప్రతి నెల 700 కోట్లు తగ్గకుండా చెల్లించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల ఆరోగ్య భద్రత కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలిపింది. చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఈ ట్రస్ట్ ఉంటుంది. అధికారులు, ఉద్యోగులు, సంఘ నాయకులు సభ్యులుగా ఉంటారు. ట్రస్టుకు ప్రతి నెల ఉద్యోగి శాలరీలో 500 చొప్పున జమ చేస్తారు. ఆ మొత్తానికి సమాన మొత్తాన్ని ప్రభుత్వం జమ చేస్తుంది. రాష్ట్రంలో అన్ని రోడ్లను అభివృద్ధి చేయాలని కేబినెట్ నిర్ణయించింది. హ్యామ్ విధానంలో అన్ని నియోజకవర్గాల్లో పంచాయతీరాజ్, R&B రోడ్ల అభివృద్ధికి చర్యలు చేపట్టనుంది. 3 కారిడార్లో మెట్రో విస్తరణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్లో మెట్రో విస్తరణ చేపట్టనున్నట్టు ప్రకటించింది. ఉద్యోగ సంఘాలు సంబంధించి జాయింట్ స్టేట్ కౌన్సిలింగ్ అసోసియేషన్లు గుర్తింపు ఇచ్చేందుకు కూడా కేబినెట్ ఓకే చెప్పింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సెక్రటేరియట్లో మంత్రివర్గ సమావేశం జరిగింది. సాయంత్రం 4:30 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సుమారు 5 గంటల పాటు జరిగిన ఈ భేటీలో ఉద్యోగుల సంక్షేమం, రోడ్ల అభివృద్ధి, మెట్రో విస్తరణ, సన్నవడ్లకు బోనస్, ప్రోత్సాహకం వంటి అంశాలపై చర్చించిన నిర్ణయం తీసుకున్నారు. ఈ వివరాలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ మీడియాకు వివరించారు. రిటైర్ ఉద్యోగుల సేవలు వినియోగించుకోం, ఉద్యోగుల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నామని అందులో భాగంగా హెల్త్ కార్డుల అమలు చర్యలు చేపట్టినట్టు డిప్యూటీ సీఎం భట్టి వెల్లడించారు. 12 దేశాలపై ట్రావెల్ బ్యాన్. 12 దేశాల పౌరులపై అమెరికా ట్రావెల్ బ్యాన్ విధించింది. ఆయా దేశాల సిటిజన్స్ అమెరికాలోకి రాకుండా నిషేధం విధించింది. మరో 7 దేశాలకు చెందిన పౌరులపైన ఆంక్షలు పెట్టింది. ఇవి ఈ నెల 9 నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించింది. అంతకుముందు జారీ అయ్యే వీసాలు రద్దు చేయబోమని స్పష్టం చేసింది. ఢిల్లీలో పెట్రోల్ డీజిల్ వెహికల్స్ బ్యాన్. ఢిల్లీలో వాణిజ్య అవసరాలకు నడిచే పెట్రోల్ డీజిల్ వాహనాలపై నిషేధించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఢిల్లీలోకి నంబర్ 1వ తేదీ నుంచి పెట్రోల్ డీజిల్ వాహనాలు అనుమతించరు. హైదరాబాద్లో రఫేల్ విడిభాగాల తయారీ. రఫేల్ యుద్ధ విమానాలు ఫ్యూజ్లేజ్ బాడీ తయారీ కోసం French aerospace company Dassault Aviation, Tata advanced system limited TSL మధ్య ఒప్పందం కుదిరింది. హైదరాబాద్లో వీటిని తయారు చేయనున్నారు. నేటి నుంచి కాళేశ్వరం కమిషన్ తుది విచారణ. హాజరు కానున్న ఈటల రాజేందర్. ఆర్థిక విధాన నిర్ణయాలపై కమిషన్ ప్రశ్నించే ఛాన్స్. కంప్లీషన్ సర్టిఫికేట్, బ్యాంకు గ్యారంటీలు విడుదల అంచనా పెంపుపైన ప్రశ్నలు. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ తుది విచారణకు శుక్రవారం ప్రారంభం కానుంది. ఈ విడతలో కీలక ప్రజాప్రతినిధులు కమిషన్ చైర్మన్ జస్టిస్ పినాకి చంద్రఘోష్ ప్రశ్నించనున్నారు. విచారణకు రావాల్సిందిగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు కమిషన్ మే నెల 20న నోటీసు పంపింది. ఈ మేరకు శుక్రవారం ఈటల రాజేందర్ను విచారణకు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈటల రాజేందర్ బీజేపీ ఎంపీగా కొనసాగుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో అప్పటి సీఎం కేసీఆర్ కేబినెట్లో ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ప్రాజెక్టుకు నిధులు విడుదల, ప్రాజెక్టుకు సంబంధించి మంత్రిమండలి తీసుకున్న ఆర్థిక విధానాలపై నిర్ణయాలపై ఆయన్ను ప్రశ్నించనుంది. ఇప్పటికే ప్రశ్నలు సిద్ధం చేసి పెట్టుకున్నట్లు తెలుస్తుంది. 9న హరీష్, 11న కేసీఆర్. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఇరిగేషన్ బాధ్యతలను నిర్వహించిన హరీష్ రావును ఈ నెల 9న కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారించింది. ఇక గురువారమే విచారణకు కేసీఆర్ హాజరు కావాల్సి ఉన్న వ్యక్తిగత కారణాలతో రాలేనని విచారణను తేదీని ఈ నెల 11కు మార్చాలని కమిషన్ ఆయన లేఖ రాశారు. విజ్ఞప్తి పరిగణలోకి తీసుకున్న కమిషన్ కేసీఆర్ విచారణను ఈ నెల 11కు వాయిదా వేసింది. వేరువేరు రోడ్డు ప్రమాదాల్లో 7 మృతి. ఖమ్మం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద టూ వీలర్ ఢీకొని లారీ స్పాట్లోనే తండ్రి కొడుకులు మృతి. మెదక్ జిల్లా చేగుంటలో బైకు ఢీ కొనడంతో భార్యాభర్తలు మృత్యువాత. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వద్ద యాక్సిడెంట్లో దంపతులు. కొండగట్టు వద్ద కారును డీసీఎం ఢీకొట్టగా బాలుడు మృతి.
Trump versus Musk, America president billionaire మధ్య పెరిగిన దూరం. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై అభిప్రాయాలు విభేదాలు. మాస్క్ సాయం చేసిన కృతజ్ఞత లేదన్న ట్రంప్, తానే లేకుంటే ట్రంప్ గెలిచేవాడు కాదన్న మాస్క్. ఏపీ జలదోపిడీపై బీజేపీ సైలెన్స్. బనకచర్ల రాయలసీమ ప్రాజెక్టులు, శ్రీశైలం కెనాల్ పనులపై మౌనం. ఇద్దరు కేంద్ర మంత్రులు సహా 8 మంది ఎంపీలున్న ప్రశ్నించట్లే. పొరుగు రాష్ట్రం కోటాను మించి నీళ్లు తోడుకపోతున్న నో రెస్పాన్స్. హైకమాండ్కు భయపడి తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారని విమర్శలు. గోదావరి జిల్లాలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్న బీజేపీ రాష్ట్ర నాయకులు మౌనంగా ఉంటున్నారు. కేంద్ర సర్కార్ అండతో AP Godavari Banakacherla GB link project చేపడుతున్నారు. Srisailam right main canal lining పనులు వేగవంతంగా కానిస్తున్నా కృష్ణాలో కోటకు మించి నీటిని తన్నుకపోతున్న కమలం పార్టీ నేతలు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలున్న బీజేపీ హైకమాండ్కు భయపడి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి వివరించడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవల ప్రధాని మోదీ అధ్యక్షతన నిర్వహించిన ప్రగతి మీటింగ్ నుంచి అర్ధాంతరంగా పోలవరం ప్రాజెక్టు అంశాన్ని తొలగించిన కేంద్రం రాష్ట్ర బీజేపీ నుంచి స్పందన లేదు. ఏపీ కుట్రపూరితంగా అంశాన్ని ఎత్తివేయాలన్నదన్న ఆరోపణలపై మాట్లాడలేదు. ఏపీ కుట్రలకు వ్యతిరేకంగా రాష్ట్ర నీటి హక్కుల కోసం కాంగ్రెస్ ఒంటరిగా పోరాడుతుంది. అటు ఏపీ ఇటు కేంద్రం తీరును ఎప్పటికప్పుడు ఎండగడుతుంది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు తీవ్ర అస్వస్థత. కిడ్నీ, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఐసీయూలో ట్రీట్మెంట్ అందిస్తున్న డాక్టర్లు. హాస్పిటల్కు చేరుకున్న హరీష్ సహా బీఆర్ఎస్ నేతలు. మావోయిస్ట్ అగ్రనేత సుధాకర్ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎదురుకాల్పులో మృతి. కేంద్ర కమిటీ మెంబర్గా ఉన్న లక్ష్మీ నరసింహాచలం ఆలియా సుధాకర్ ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన శాంతి చర్చల్లో కీలక పాత్ర. నంబాల ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టుల పార్టీకి మరో ఎదురుదెబ్బ. మావోయిస్ట్ కేంద్ర కమిటీ మెంబర్ తెంటు లక్ష్మీ నరసింహాచలం ఆలియా సుధాకర్ 65 మృతి చెందారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో ఇంద్రావతి నేషనల్ టైగర్ పార్క్ ఏరియాలో గురువారం జరిగిన ఎన్కౌంటర్లో ఆయన ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మోస్ట్ వాంటెడ్ అయిన నేత ఈయనపై కోటి రూపాయల రివార్డు ఉంది. 40% వైకల్యం ఉన్న పరికరాలు గైడ్లైన్స్లో మార్పులు చేస్తూ ప్రభుత్వం జీరో. ప్రస్తుతం ఉన్న 80 నుంచి 40% తగ్గింపు. దేశంలో తొలిసారి తెలంగాణలో అమలు. అర్బన్లో 2 లక్షలు, రూరల్లో 1.2 లక్షల ఆదాయం ఉన్నోళ్ళు అర్హులు. 40% వైకల్యం ఉన్న దివ్యాంగులకు పరికరాలు అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం ఉన్న వైకల్యం శాతం 80 నుంచి 40% తగ్గించింది. ఈ మేరకు దివ్యాంగుల పరికరాల పంపిణీకి సంబంధించి గైడ్లైన్స్లో మార్పులు చేసింది. దీనిపై మహిళా శిశు సంక్షేమ సెక్రటరీ అనితా రామచంద్రన్ గురువారం జీవో నెంబర్ 889ని జీవో జారీ చేశారు. దివ్యాంగులకు ప్రస్తుతం ఇవ్వనున్న పరికరాల్లో బ్యాటరీ బండ్లు, tray cycle, wheel chair, handlooms, walking sticks, Braille books, hearing, teaching learning material ఉన్నాయి.